టిప్పర్ ఓనర్లని ఇసుక క్వారీల యజమానులు ఇబ్బందులు పెడుతున్నారని ఆంధ్ర రాష్ట్ర టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ ఫణికుమార్ ఆరోపించారు. సీరియల్లో టిప్పర్లని లోడింగ్ చేయకుండా వారి సొంత వాహనాలకి పరిమితి మించి లోడ్ చేస్తున్నారని ఆరోపిస్తూ టిప్పర్ ఓనర్లు సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రెసల్ సిస్టమ్ కార్యాలయంలో కలెక్టర్ నాగలక్ష్మికి ఫిర్యాదు చేశారు. ఇందులో భాగంగా ఫణికుమార్ మాట్లాడారు. ఇలా అనేక మంది బాధితులు అనేక సమస్యలతో కలెక్టర్కి వినతి పత్రాలు సమర్పించారు. దీంతో కలెక్టరేట్ కార్యాలయం కిటకిటలాడింది.
ఇప్పుడు Guntur వచ్చి కలెక్టరేట్కి రావడానికి గల కారణం ఏంటంటే, Guntur జిల్లాలో టిప్పర్ యజమానులు పడుతున్న కష్టాలు వర్ణనాతీతంగా మారిన ఇసుక విషయంలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా వ్యవహరించి ఇసుక విధానాన్ని తీసుకొచ్చి ఉండగా, కాంట్రాక్టర్లు, ఇసుక క్వారీ కాంట్రాక్టర్లు, కొంతమంది దళారీ యజమానులు కలిసి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థని, టిప్పర్ యజమాని అణగదొక్కేయాలని చూస్తున్నారు. ప్రభుత్వం నిర్ణయించిన రేటు 130 రూపాయలు అయ్యి ఉండగా 10 టైర్ బండికి 2600 రూపాయలు తీసుకోవాలి. కానీ 10,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. బాట ఛార్జీలను వసూలు చేస్తున్నారు. ఓవర్లోడ్లు వేసుకొని వచ్చి ఇసుక మార్కెట్ని డౌన్ చేసేసి లారీ యజమాని మనుగడే లేకుండా, ట్రాన్స్పోర్టర్ మనుగడ లేకుండా చేస్తున్నారు. అదే కనుక 130 రూపాయలకి టన్ను లోడ్ చేయగలిగితే మార్కెట్లో 450 రూపాయలకి ట్రాన్స్పోర్టర్ దించుతాడు. కానీ అదే 450 రూపాయలు కాంట్రాక్టర్ మా దగ్గర క్వారీలో వసూలు చేస్తున్నారు. ఏ అధికారు ఉన్నారు అక్కడ చెక్ చేయడానికి? మైనింగ్ బిల్లులు కూడా తీసుకోవట్లేదు వాళ్ళు. వాళ్ళ సొంత బళ్ళల్లో వాళ్ళకి ఇసుకను ఫ్రీగా లోడ్ చేసుకుని మార్కెట్కి బ్లాక్ మార్కెట్ నైట్ టైం తీసుకొచ్చి అమ్మేస్తున్నారు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటలు దాటి 6 గంటల వరకు మాత్రమే ఇసుక లోడ్ చేయాలని స్పష్టంగా ఇసుక జీవోలో ఉందండి. కానీ 6 గంటల తర్వాత ఎక్కడి నుంచి వచ్చేస్తాయో తెలియదు. కాంట్రాక్టర్ గారి బళ్ళు ఒక 40-50 బళ్ళు క్వారీల్లోకి వెళ్ళిపోతాయి, ఓవర్లోడ్లు ఎత్తుకుంటాయి, తెల్లవారేపాటికి మార్కెట్లోకి వచ్చేస్తాయి. ముందు రోజు టిప్పర్ యజమాని మాట్లాడుకున్న ఖాతాలన్నింటినీ కూడా వాళ్ళు ఫిల్ చేసి వెళ్ళిపోతున్నారు తక్కువ రేట్లకి. అదే 450 రూపాయలు మాకు 130 రూపాయలకి లోడ్ చేస్తే అదే 450 రూపాయలకి 20 టన్నులు, టన్ను 450 రూపాయలకి మా ట్రాన్స్పోర్టరే ప్రజలకు అందిస్తాడు. అది చంద్రబాబు నాయుడు గారు కోరుకుంది కూడా. కానీ దీన్ని అధికారులు, కొంతమంది దళారులు కలిసి ప్రభుత్వ నిర్ణయాల్ని, ప్రభుత్వ ప్రతిష్టని దిగజారుస్తున్నారు.
డ్వాక్రా హ్యాండ్ మ్యాటర్లో 6 సంవత్సరాలు చేస్తున్నారు. మా మిస్సెస్కి నెలకు 3,000 రూపాయలు పింఛన్ ఇస్తామని డ్వాక్రా గ్రూపులో తీసేసి 6,000 లంచం అడుగుతున్నారు. తర్వాత 300 రూపాయలు సంవత్సరం క్రితం తీసుకుని మొన్న ఇచ్చారు. అదేమంటే మీ దిక్కున్న వాళ్ళు చెప్పుకోమంటున్నారు. ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారు. మొన్న 22వ తారీఖు 11వ తారీఖు పిటిషన్ పెట్టాం కలెక్టర్ గారికి. పెట్టినా కానీ ఎంక్వైరీ ఇంత మటుకు చేయలేదు. పీడీ ఆఫీసు వాళ్ళ ఆఫీస్ చుట్టూ ఇప్పుడు 6 సార్లు తిరిగాము. మేడికుంటూరు ఏఎం గారు, సీసీ గారు వచ్చి మీరు పిటిషన్ పెట్టారు, మీరు ఇతరా చేసుకుంటారా లేదని లోన్ ఎన్నిసార్లు ఇస్తే అన్నిసార్లు 5,000 లంచం తీసుకుంటున్నారు. గ్రామంలో దగ్గర దగ్గర 300 నుంచి 350 గ్రూపులు ఉన్నాయి. వాళ్ళని ఎవరినైనా ఎంక్వైరీ చేయమని సిఐడి పోలీసులు కానీ విజిలెన్స్ పోలీసులు కానీ ఎంక్వైరీ చేయమని కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చాం. వాళ్ళ మీద వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని పెట్టి ఈఎంఐ డ్వాక్రాలో చేర్చాల. ఆ లంచం తీసుకునే డబ్బులు వాళ్ళు విలాసమైన ఇల్లు, పక్క గ్రామాల ప్లాట్లు, బంగారాలు కొన్నారు. వాళ్ళు ఉద్యోగాలు చేరేటప్పుడు వాళ్ళ ఆస్తులు అప్పుడు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఆస్తులు ఎంత ఉన్నాయి, మీరే 1,30,00,000 రూపాయలు సంపాదించారు ఇద్దరు హ్యాండ్ మ్యాటర్లు. వాళ్ళ మీద న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.